ఒకవేళ పల్లెటూరు వాళ్ళు ఇక్కడికి రాలేరు, వాళ్ళు ఇంట్లో నుంచి ఆర్డర్ చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలో చెప్పండి.
వాళ్ళు ఇంట్లోంచి ఆర్డర్ చేశారనుకో, వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం కదా, ఆ నెంబర్కు ఒకవేళ కాల్ చేసి వీడియో కాల్ కానీ పీడిఎఫ్ పంపి అంటే పంపిస్తాం.
ఓకే,
పంపించిన తర్వాత మేము బిల్ చేసి వాళ్ళకి బిల్ పెడతాం. బిల్ పెట్టగానే వాళ్ళు పేమెంట్ చేసేస్తారు.
వాళ్ళు పేమెంట్ చేస్తారు.
దాని తర్వాత 7 డేస్కి, ఈ రోజు నుంచి 7 డేస్, 7 డేస్లో వచ్చేస్తారు.
7 డేస్లో వచ్చేస్తుంది. 7 డేస్లో మీ పార్సల్ మీ దాకా వచ్చేస్తుంది.
కానీ
అమ్మ పార్సల్ మధ్యలో ఏమైనా అయినా సరే ఆ బాధ్యత ఎవరిది?
అంటే మాదే అది.
మాదే బాధ్యత, మీ
వాళ్ళకి వాళ్ళ చేతిలో వచ్చే వరకు బాధ్యత మాది.
బాధ్యత మాది.
దుపట్టా కూడా వాళ్ళకి వాళ్ళు అనుకుంటారేమో మీటర్న్నర వస్తుందేమో అట్లా ఇట్లా అనేసి.
ఫుల్ సైజ్ దుపట్టా వస్తుంది.
ఫుల్ సైజ్ దుపట్టా.
ఫుల్ సైజ్ దుపట్టా వస్తుంది అండి.
నువ్వు ఒకసారి పట్టుకొని చూడు, నువ్వు ఎంత పెద్దగా ఉందో దుపట్టా చూడు వాళ్ళకి.
మార్కెట్లో దుపట్టాలో కూడా వాళ్ళు తక్కువ చేస్తారు. చూడండి ఒకసారి దుపట్టా చూడండి, లైవ్లో చూడండి ఒకసారి దుపట్టా చూడండి. Full size dupatta, 2.5 metre dupatta అనమాట.
2.5.
మీరు అర్థం చేసుకోవచ్చు. మా దగ్గరకు వచ్చేసి 78 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట.
ఇదైతే చూడు, ఈ రియోన్ క్లాత్,
రేయాన్ క్లాత్ లోనా? వా వా వా, హ్యాండ్ వర్క్ అమ్మా ఇది.
రియోన్ క్లాత్. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ గల్ల
అన్న కొద్ది జూమ్ చేసి మొత్తం చూపించు ఒకసారి చూడండి.
చూడు.
హ్యాండ్ వర్క్ లోనే ఎంత బాగుందో ఆర్టికల్. అమ్మ అయితే వన్ షాట్ లోనే మీరు ఏం చెప్పగలరు? వాళ్ళు బిజినెస్ చేయాలంటే ఏం చేయాలో చెప్పండి వాళ్ళకి స్ట్రైట్ గా.
బిజినెస్ చేయాలంటే ఈ రోజే అజ్మీరా ఫ్యాషన్లో యాడ్ కావాలి వాళ్ళు కంపల్సరీ.
యాడ్ కావాలంటే స్ట్రైట్ కట్ టు కట్ చెప్పారు అమ్మగారు మీకు. హాయ్ హలో నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈ రోజు మనం కుర్తీ కౌంటర్ నుంచి తీసుకొచ్చామండి. కుర్తీ కౌంటర్ నుంచి నేను ఒక్కరినే కాదు, మన అమ్మగారు ఉన్నారు. ఆవిడది 25 years experience అనమాట. మన అజ్మీరా ఫ్యాషన్లోనే 10 years experience, total ఆల్ది 25 years experience overall. కాబట్టి వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారనమాట. మనకి కొత్త కొత్త ఆర్టికల్స్ వచ్చాయి, ముందుకు మన వెడ్డింగ్ సీజన్ ఉంది, మన డైలీ వేర్లో అయినా మన పార్టీ వేర్లో అయినా ప్రతి రకాల కుర్తీస్ ఉన్నాయి మన దగ్గర. వాళ్ళు మనకు చూపిస్తారు, మొత్తం డీటెయిల్స్ కూడా ఇస్తారు, ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారనమాట. పదండి అయితే అమ్మ, అయితే మీరు ఒక్కొక్క మోడల్ మాకు చూపించండి మన వ్యూయర్స్కి.
మా దగ్గర స్టార్టింగ్ రేట్ అయితే 79 రూపీస్ నుంచి స్టార్ట్ కుర్తీస్.
79 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట కుర్తీస్లో.
స్టార్టింగ్ రేట్ అది కుర్తీస్.
ఓకే
దాంట్లో చూడండి జైపూరి కాటన్, ఎందుకంటే మన సౌత్లో ఎక్కువ శాతం కాటన్ బాగా నడుస్తుంది.
okay okay okay, 3 piece.
ఇది జైపూరి కాటన్. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వస్తుంది V neck, 3 piece set V neck తోటి వచ్చింది.
Okay, ఇది
ఇప్పుడు ట్రెండ్ ఏం నడుస్తుంది అంటే ఫ్లవర్ ప్రింట్ బాగా నడుస్తుంది.
ఫ్లవర్ ప్రింట్ బాగా నడుస్తుంది. బట్టకు వచ్చేసిన క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
ఫ్లవర్ ప్రింట్ క్వాలిటీ బాగుంది. మీరు వాషింగ్ మిషన్ వేసినా ఏం ఖరాబ్ కాదు, టెన్షన్ ఏం లేదు దానికి.
ఓకే, జైపూరి కాటన్ వాషింగ్ మెషిన్లో వేసిన ఎలా వాష్ చేసినా అంటే ఖరాబ్ అవ్వదు అనమాట.
జైపూరి కాటన్ ఖరాబ్ అవ్వదు.
ఇది దుపట్టానామా?
దుపట్టా
దుపట్టా ఒకసారి ఓపెన్ చేసి చూపించేద్దాం.
దుపట్టా కూడా వాళ్ళకి వాళ్ళు అనుకుంటారేమో మీటర్న్నర వస్తుందేమో అట్లా ఇట్లా అనేసి.
ఫుల్ సైజ్ దుపట్టా వస్తుంది.
ఫుల్ సైజ్ దుపట్టా.
ఫుల్ సైజ్ దుపట్టా వస్తుంది అండి.
నువ్వు ఒకసారి పట్టుకొని చూడు, నువ్వు ఎంత పెద్దగా ఉందో దుపట్టా చూడు వాళ్ళకి.
మార్కెట్లో దుపట్టాలో కూడా వాళ్ళు తక్కువ చేస్తారు. చూడండి ఒకసారి దుపట్టా చూడండి, లైవ్లో చూడండి ఒకసారి దుపట్టా చూడండి. Full size dupatta, 2.5 metre dupatta అనమాట.
2.5.
మీరు అర్థం చేసుకోవచ్చు. మా దగ్గరకు వచ్చేసి 78 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట. బాటమ్ కూడా దీన్ని చూపించేద్దాం అమ్మ.
ఇదిగో కలెక్షన్.
బాటమ్ కూడా చూడండి ఒకసారి, బాటమ్ చూడండి.
బాటమ్ కూడా బాగా వచ్చింది.
బాటంలో కూడా డిజిటల్ ప్రింట్లోని చాలా బాగుంది. బాటమ్ కూడా ఫుల్ సైజ్లో ఉంటుంది.
మీకు ఎలాస్టిక్ కూడా ఇస్తున్నాం మేము, పాప మళ్ళీ నాడా కూడా ఇస్తున్నాం.
ఓకే, నాడా కూడా ఇస్తున్నామా? ఓకే ఓకే ఓకే, అడ్జస్ట్ చేసుకోవడానికి వాళ్ళు ఇచ్చారనమాట.
ఎందుకంటే కొంచెం టైట్ లూజ్ చేసుకోవాలన్నా కూడా అలా కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఇస్తున్నాం.
ఓకే, సెకండ్ కలెక్షన్ చూడండి, చాలా బాగుంటుంది.
ఇక నెక్స్ట్ ప్రొడక్ట్ చూడండి, ఇది చూడండి ఎంత బాగుంది.
పర్సనల్ ఫేవరెట్ ఇది, కలర్ చాలా బాగుంది చూడండి ఒకసారి.
ఎందుకంటే ఇది కొంచెం అనార్కలి టైప్ ఇచ్చారు వాళ్ళు, వీ నెక్ ఇచ్చారు, sleeves కూడా బాగుంది.
అనార్కలి టైప్లో ఇచ్చారు. వీనెక్లోని full work, embroidery coding work అనమాట.
ఈ 2 పీస్ సెట్ అన్నట్టు, 2 piece set
ఇది 2 piece set. Okay, 2 piece సెట్లో చూడండి, పటియాలా టైప్లోని బాటమ్ ఇచ్చారు.
పటియాలా టైప్ ఇచ్చారు బాటము.
ఓకే,
కింద కూడా బోర్డర్ ఇచ్చారు చూడండి వాళ్ళకి గల్లా కింద.
ఓకే ఓకే. ఇందులో టాప్లో కూడా బార్డర్ ఇచ్చారమ్మా, చాలా బాగుంది బార్డర్ చూడండి టాప్లో కూడా.
ఇప్పుడు ఫ్యాషన్ ఇది, ఇట్లా క్రాస్లో ఇచ్చారు.
ఓకే, టెసల్స్ కూడా ఇచ్చారు క్రాస్లోని. యాపిల్ కట్ అంటారు దీన్ని. యాపిల్ కట్లో చాలా బాగుంటాయి. ఆర్టికల్ కూడా చాలా బాగుంది అమ్మా. ఈ ఫ్యాబ్రిక్ ఏ ఫ్యాబ్రిక్ ఇది?
సిల్క్ ఇది, రోమన్ సిల్క్ లో.
సిల్క్ లో, రోమన్ సిల్క్ లోన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంటాయి ఆర్టికల్స్. ఇంకొక ఆర్టికల్ థర్డ్ కలెక్షన్కి వచ్చేస్తే చూడండి ఒకసారి.
ఇగో ఇది ఎట్లా అంటే collar type long kurti, collar type.
collar type ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందమ్మా కాలర్ టైప్.
మళ్ళీ చూడండి వర్క్,
అమ్మ కాలేజ్ అమ్మాయిలు వేసుకోవచ్చు ఇవన్నీ ఈజీగాను.
నేను కూడా వేసుకుంటున్నా.
చూడండి ఆవిడ కూడా వేసుకుంటున్నారు, కాలేజ్ అమ్మాయిలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఇవన్నీ కలెక్షన్స్ పెట్టుకోండి. కుర్తీ అనేది ప్రతి ఒక్కరు వేసుకుంటారు, డైలీ వేర్ లోన్ కూడా యూస్ చేస్తారు. ఎక్కడికి వెళ్ళినా సరే వచ్చినా సరే వేసుకొని వెళ్తూ ఉంటారు అనమాట.
ఇప్పుడు మొత్తం జనాలల్లో సగం కుర్తీనే వేస్తున్నారు, శారీస్ సగం <laughs> తక్కువ.
సగం కుర్తీనే వేస్తున్నారు, సగం సారీస్ ఎవరు కట్టట్లేదు అనమాట. చూడండి ఇది వచ్చేసి డిజిటల్ లోని దుపట్టా అనమాట.
దుపట్టా బోర్డర్ చూడు, జరీ బోర్డర్ వచ్చింది దుపట్టాకు కూడా.
దుపట్టా కూడా ఓకే ఓకే ఓపెన్ చేసి చూపించేయండి. చూడండి ఒకసారి, చూడండి దుపట్టా చూడండి, జరీ బార్డర్ లోని ఇచ్చారనమాట.
దుపట్టా కూడా చూడు, జరీ బార్డర్ తోటి వచ్చింది.
మొత్తం రాయల్ గానే ఉంది, ప్రీమియం కలెక్షన్స్ అనమాట ఇవన్నీ.
ఇది బాటము ప్లాజో టైపు, ప్లాజో ఇచ్చారు.
చూడండి ఒకసారి బాటమ్ చూడండి, ప్లాజో టైప్ లోని బాటమ్ ఇచ్చారు. బాగుంటాయి, చాలా బాగుంటాయి ఇవన్నీ కలెక్షన్స్ పెట్టుకోండి. ఏమి కాకపోయినా అమ్మ స్టార్టింగ్ వీళ్ళు ఎంత నుంచి వాళ్ళు మన బిజినెస్ మనతో కలిసి బిజినెస్ చేసుకోవచ్చు, వాళ్ళు ఎంత ఇన్వెస్ట్ చేయొచ్చు? వాళ్ళు ఓన్లీ 25,000 ఇన్వెస్ట్ చేస్తే బిజినెస్ చేసుకోవచ్చు వాళ్ళు.
ఓన్లీ 25,000, 25,000 బిజినెస్ చేసుకోవచ్చు.
25,000 ఇన్వెస్ట్ చేయండి. ఈ రోజు స్క్రీన్ మీద ఉన్న నంబర్ కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు.
కుర్తీ చూడండి, దీనికి డిజైనర్ పీసెస్ ఎంత బాగుంది, నెక్ డిజైన్.
కుర్తీ చూడండి ఒకసారి, నెక్లో డిజైన్ చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది.
ఇగో Cotton, pure cotton, మల్మల్ కాటన్, మల్మల్ కాటన్.
ఫ్యాబ్రిక్ ఏటమ్మ ఇది? కాటన్ అయినా? Cotton, pure cotton. చూడండి ఇది బాటమ్ వస్తుంది, మల్మల్ కాటన్ అంట. ఇది బాటమ్ వస్తుంది, ఇదేమో దుపట్టా, డిజిటల్ ప్రింట్లో దుపట్టా వస్తుంది. ఫుల్ లెంత్ దుపట్టా అండి, చాలా బాగుంది.
ఇగో నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఒకసారి, ఫ్రాక్ టైప్లోని ఐటమ్.
ఫ్రాక్ టైపు,
ఒకసారి వర్క్ చూడండి, క్లాత్ చూడండి, క్వాలిటీ చూడండి.
మల్టీ కలర్ ఇచ్చారు.
వా వా సూపర్ పీస్ అమ్మా ఇది.
ఇగో
హ్యాండ్స్లో కూడా చూడండి ఇలాగా బార్డర్లోని వర్క్ ఇచ్చారు.
దుపట్టా చూడు, దుపట్టా అయితే ఎంత బాగుందో చూడు.
దుప్పట్టా ఒకసారి ఓపెన్ చేసి చూపించమ్మా. దుప్పట్టా చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు దుప్పట్టా.
దుపట్టా కూడా చూడు, దుపట్టా కూడా మస్తు
చూడండి ఒకసారి ఓపెన్ చేసి చూడండి, ఫుల్ సైజ్లో దుప్పట్టా వస్తుంది, వర్క్ ఇచ్చారనమాట ఎంబ్రాయిడరీలోని.
మొత్తం వర్క్ ఇచ్చారు, మధ్య మధ్యలో బుట్టీస్ ఇచ్చారు.
ఓకే,
నాలుగు ఉంది, ఇటు పక్క అటు పక్క సైడ్ రెండు బార్డర్స్ ఇచ్చారు, మళ్ళీ కట్ బార్డర్ ఇచ్చారు.
కట్ బార్డర్ ఇచ్చారు, బుటీస్ ఉంటాయి మల్టీలోని అనమాట. మొత్తం వర్క్ మొత్తం మల్టీలోని. ఇది వచ్చేసి బాటమ్ అనమాట, ఇది బాటమ్ ఇచ్చారు.
ఇదిగో ఇది చూడండి ఎంత బాగుందో,
వా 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 సూపర్ పీస్ అమ్మ, క్లాసికల్ పీస్. లుక్ ఒకసారి చూడండి, ఒకసారి వర్క్ చూడండి.
నెక్ కూడా బాగుంది. ఇదంతా బుట్టి
మొత్తం ఇది ప్రింట్ కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది మొత్తం thread work, thread work, ఇది థ్రెడ్ వర్క్ అనమాట.
ప్రింట్ కాదు, work, thread work.
చాలా బాగుంటది.
కింద బార్డర్ చూడు ఎంత బాగుంది,
కింద చూడండి కట్ వర్క్ లో ఇచ్చారు, చూడండి ఒకసారి కట్ వర్క్ లోని మొత్తం ఇవన్నీ కొత్త కొత్త ఆర్టికల్స్ అనమాట.
ఇదిగో ఎంత బాగా ఇచ్చారు.
వేరు వేరు ఫ్యాబ్రిక్స్ లోని కొత్త కొత్త ఆర్టికల్స్ మేమే తేగలం. మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని ఆర్టికల్ మా దగ్గర దొరుకుతుంది. అమ్మగారు మీకు ఇస్తారు స్వయంగా. మీరు ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి మన దగ్గర కస్టమర్స్ చాలా మంది వస్తారు, టెన్షన్ పడొద్దు.
ఇదిగోండి చాలా చాలా బాగున్నాయి, సింపుల్.
ఓకే, ఇది ఒక ఐటమ్ చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్. డైలీ యూజ్లోని, daily wear, casual వేర్లోని చాలా బాగుంటుంది చూడండి.
ఈ ప్యూర్ డైలీ వేర్ కోసం ఇది, daily wear, స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ సింపుల్గా వేసుకోవడానికి.
ఓకే ఓకే, ఇది వచ్చేసి dupatta,
ఇందాక మనకు చూపించిన ఏమో కొంచెం function type కానీ party wear type వేసుకోవచ్చు.
function type, party wear type. ఇవేమో daily wear.
చూడండి ఒకసారి, ఈ డైలీ వేర్ రోమన్ సిల్క్లో చూడండి ఒకసారి.
ఇవన్నీ డైలీ వేర్ టైప్. ఇది రోమన్ సిల్క్. రోమన్ సిల్క్లో జరీ వర్క్ తోటి వచ్చింది చూడు.
జెరీ వర్క్ చూడండి, కట్ వర్క్ కోడింగ్లోని చాలా బాగుంటాయి. చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు చూడండి, ప్యాంట్లో కూడా వర్క్ ఇచ్చారు చూడండి.
కింద పాయింట్ కూడా వర్క్ ఇచ్చారు, ఫుల్ పాయింట్లో కూడా వర్క్ ఇచ్చారు.
చూడండి.
గల్లకి ఏదైతే ఇచ్చారో అది.
ఓకే, ఇది దుపట్టానామా అమ్మ?
దుపట్టది సిల్క్, సిల్క్ సిల్క్ ఇది మొత్తం జరీ ఇచ్చారు.
దుపట్టా ఒకసారి ఓపెన్ చేద్దామమ్మా. ఇది వివింగ్ వర్క్లో ఉన్నట్టుంది, సిల్క్లోన జరీయా? okay ఓకే ఓకే చూడండి, ఇది వన్ సైడ్ దుపట్టా అనమాట.
one side dupatta ఇది, one side dupatta, one side dupatta. ఎందుకంటే ఇంత హెవీగా ఉన్న డ్రెస్లకు రెండు వైపులు వేసుకోరు, వేసుకుంటే దాని లుక్ పోద్ది, గల్లా కనిపించదు కదా.
రెండు వైపులు వేసుకోరు, వన్ సైడే వేసుకుంటారు, లుక్ పోతుంది. రైట్ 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 అందుకే వన్ సైడ్ దుపట్టా ఇచ్చారనమాట.
వన్ సైడ్ దుపట్టా ఇచ్చారు.
చాలా బాగుంటుంది ఆర్టికల్.
ఇదైతే చూడు, ఈ రియోన్ క్లాత్,
రేయాన్ కాటన్ క్లాత్లోనా? వా వా వా, హ్యాండ్ వర్క్ అమ్మా ఇది.
రియోన్ క్లాత్ ఇది మొత్తం హ్యాండ్ వర్క్ గల్ల
అన్న కొద్ది జూమ్ చేసి మొత్తం చూపించు ఒకసారి చూడండి, హ్యాండ్ వర్క్లోనే ఎంత బాగుందో ఆర్టికల్.
చూడు.
వా, Super article.
రియోన్ క్లాత్ ఎంబటే తెలిసిపోద్ది.
ఇంకా మీరు ఇంకా చూసుకోనక్కర్లేదు. ఒకవేళ పల్లెటూరు వాళ్ళు ఇక్కడికి రాలేరు, వాళ్ళు ఇంట్లో నుంచి ఆర్డర్ చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలో చెప్పండి.
వాళ్ళు ఇంట్లోంచి ఆర్డర్ చేశారనుకో, వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం కదా, ఆ నెంబర్కు ఒకవేళ కాల్ చేసి వీడియో కాల్ కానీ పీడిఎఫ్ పంపి అంటే పంపిస్తాం.
ఓకే,
పంపించిన తర్వాత మేము బిల్ చేసి వాళ్ళకి బిల్ పెడతాం. బిల్ పెట్టగానే వాళ్ళు పేమెంట్ చేసేస్తారు.
వాళ్ళు పేమెంట్ చేస్తారు.
దాని తర్వాత 7 డేస్కి, ఈ రోజు నుంచి 7 డేస్, 7 డేస్లో వచ్చేస్తారు.
7 డేస్లో వచ్చేస్తుంది. 7 డేస్లో మీ పార్సల్ మీ దాకా వచ్చేస్తుంది అమ్మ.
కానీ
పార్సల్ మధ్యలో ఏమైనా అయినా సరే ఆ బాధ్యత ఎవరిది?
మాదే అది.
మాదే బాధ్యత,
వాళ్ళకి వాళ్ళ చేతిలో వచ్చే వరకు బాధ్యత మాది.
బాధ్యత మాది. మీ పార్సల్ ఓకే ఓకే ఓకే.
ఒకవేళ మిస్టేక్లో బై ఛాన్స్లో ఏదన్నా అయిపోయింది అనుకో, కొత్త పార్సల్ పంపించే బాధ్యత మాది, ఇన్సూరెన్స్ తోటి.
మీకు డబ్బులు అడిగితే డబ్బులు రిటర్న్ ఇస్తాం, మీకు బట్టలు కావాలంటే బట్టలు అయినా మేము రిటర్న్ ఇస్తామండి. మీరు ఏ టెన్షన్ పడవద్దు. మీ పార్సల్ మీ దాకా వచ్చినంత వరకు బాధ్యత మాదే అనమాట. మేము ఇన్సూరెన్స్ చేసుకొని మేము పంపిస్తాం పార్సల్ కాబట్టి. అమ్మ అయితే వన్ షాట్లోనే మీరు ఏం చెప్పగలరు? వాళ్ళు బిజినెస్ చేయాలంటే ఏం చేయాలో చెప్పండి వాళ్ళకి స్ట్రైట్గా.
బిజినెస్ చేయాలంటే ఈ రోజే అజ్మీరా ఫ్యాషన్లో యాడ్ కావాలి వాళ్ళు కంపల్సరీ, అంతే.
యాడ్ కావాలంటే స్ట్రైట్ కట్ టు కట్ చెప్పారు అమ్మగారు మీకు. అజ్మేరా ఫ్యాషన్లో కలండి ఒకసారి, మీరు రాలేదనుకుంటే ఒకసారి వచ్చి ట్రై చేయండి. బట్ట మీకు చాలా బాగుంటాయి, రేట్స్ కూడా.
మీకు అజ్మీరా ఫ్యాషన్ కూడా చాలా దూరం లేదు, స్టేషన్ నుంచి ఒక 1 కిలోమీటర్.
ఓకే, అడ్రస్ మీరు ఫుల్ అడ్రస్ చెప్పియండి. ఒకవేళ వాళ్ళు ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి రావాలంటే అలా రావాలి.
వచ్చారనుకో, మీరు అక్కడి నుంచి డైరెక్ట్ టికెట్ బుక్ చేసుకున్నారనుకో, రైల్వే స్టేషన్లో దిగగానే మా ఆఫీస్ ఒకటి ఉంటుంది. మేము స్క్రీన్ మీద నెంబర్ ఇస్తామనుకో, ఆ నెంబర్కు మీరు ఒకవేళ కాల్ చేశారనుకో, మా వ్యాన్ వస్తుంది, తీసుకొని వస్తుంది.
ఓకే,
ఇక్కడ మీకు అక్కడ తెలుగు వాళ్ళు కూడా, అక్కడ కూడా మేము రైల్వే స్టేషన్ పక్కకు కూడా మా ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్లో కూడా తెలుగు అబ్బాయి కూర్చొని ఉంటాడు.
తెలుగు అబ్బాయి కూర్చొని ఉంటాడు.
ఆయన డైరెక్ట్ మా దగ్గర తీసుకొస్తారు. ఇక్కడికి రాగానే నేనే ఉంటా, నా తర్వాత కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు. మీకు ఒక లాంగ్వేజ్ కోసం డిఫరెంట్ ఏం లేదు, మీరు రండి, విజిట్ చేయండి. ఒకవేళ మీకు నచ్చితే పర్చేజ్ చేసుకొని వెళ్ళండి.
10-15 మంది తెలుగు వాళ్ళు మన దగ్గర సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. మీరు ఆ టెన్షన్ పడొద్దు. మీరు ఏ లాంగ్వేజ్లో అయితే కంఫర్టబుల్ ఆ లాంగ్వేజ్ వాళ్ళు మన దగ్గర ఎట్ ఏ టైంలోనే ఉంటారనమాట.
ఎక్స్పీరియన్స్ లేకపోతే కూడా మేము చెప్తాం అది ఎట్లా అమ్ముకోవాలనేసి.
ఎక్స్పీరియన్స్ మీదే లేకపోయినా ఈ క్లాత్ పట్టుకెళ్ళి మీరు ఎంత కమ్మాలి, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి అన్నీ మన అమ్మగారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అయితే అమ్మ వాళ్ళు బిజినెస్ చేయాలి, 25,000 ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మినిమం 25,000 అండి.
మినిమం 25,000.
ఈ రోజే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అమ్మగారి కోసం ఒక కమెంట్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోని, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ప్రతి ఒక్క వారం అమ్మగారితో నేను వీడియో తీసుకొస్తాను. అంతవరకు బాయ్.